Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గుమగుమలాడే బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు ఇంట్లో వాసన గుమాయించి కొడుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ ఫ్రైడ్ రైస్ కాకుండా ఇలాగా బేబీ కార్న్ వేసి ఫ్రైడ్ రైస్ చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ని. మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా త్వరగా. ముందుగా నేను ఒక 200 గ్రామ్స్ బేబీ కార్న్ తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఇలాగా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ముందుగా నేను స్టవ్ మీద ఒక 400 ml వరకు వాటర్ని పోసేసి ఒక గిన్నెలో కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న బేబీ కార్న్స్ని కూడా వేసేసి మూత పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 80% అయితే కుక్ చేసుకోవాలి. 80% కంటే ఎక్కువ కుక్ చేసుకుంటే కనుక బేబీ కార్న్స్ అనేవి సాఫ్ట్గా అయిపోయి మనకి బేబీ కార్న్స్ క్రిస్పీగా ఉండవండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్ట్రైనర్లో వడకట్టేసుకొని చల్లనీళ్ళు పోసేసి వాటర్ అంతా మొత్తం డ్రైన్ అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని బేబీ కార్న్స్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో మీరు రైస్ ఫ్లోర్నైనా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని బేబీ కార్న్స్కి మనం వేసుకున్న ఫ్లోర్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు కొంచెం డ్రైగా అనిపిస్తే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని వేసేసి బేబీ కార్న్స్కి ఈ ఫ్లోర్స్ అన్నిటిని పట్టించేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి బేబీ కార్న్స్ని ఆయిల్లో డ్రాప్ చేయాలండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవటం వలన మనకి బేబీ కార్న్స్ అనేవి మంచి క్రిస్పీగా కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే బేబీ కార్న్స్ అనేవి మంచిగా క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే మనకి బేబీ కార్న్స్ అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఈ బేబీ కార్న్స్ని పక్కన పెట్టేసి నేను ముందుగానే రైస్ని అయితే ఉడికించేసుకొని పెట్టుకున్నానండి. ఒక గ్లాసు రైస్ని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీతో అయినా చేసుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కొంచెం పెంచుకొని చేసుకోండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ గ్లాస్తో నేను రైస్ని తీసుకొని బాయిల్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఐరన్ ప్యాన్ కానీ లేకుంటే ఐరన్ కడాయిని కానీ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, క్రష్ చేసుకొని పెట్టుకున్న ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 10 లేదా 15 చిన్నుల్లిపాయల్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకుని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చిన్నుల్లిపాయలు అనేవి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ ఇలాగ వేగిపోయాక ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు టమాటో కెచప్ని వేసుకోండి. ఇలా టమాటో కెచప్ని వేసుకొని మనము బేబీ కార్న్ రైస్ చేసుకోవటం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటో సాస్ వేసాక ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారం వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న ధనియాల పౌడరు, ఒక 1 టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా మసాలాలు అనేది బాగా మాడిపోకుండా ఒక 2 or 3 tablespoons వరకు వాటర్ని వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు వేయించుకొని పెట్టుకున్న బేబీ కార్న్స్ని కూడా వేసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి 5-6 నిమిషాలు బాగా టాస్ చేసుకోవాలండి. ఇలా టాస్ చేసుకోవటం వల్ల మనకి బేబీ కార్న్స్ అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి. బేబీ కార్న్స్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తే కనుక బేబీ కార్న్స్ అనేవి సాఫ్ట్గా అయితే అయిపోతాయి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని ఒక గుప్పెడు వరకు వేసుకోండి. ఇలా వేసేసుకొని మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ అంతా బాగా టాస్ చేసుకోవాలి. ఇలా టాస్ చేసుకోవటం వల్ల మనం వేసుకున్న మసాలాలన్నీ రైస్కి పట్టి మంచి టేస్ట్ అనేది ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా టాస్ చేసేసుకున్నాక ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకోండి. నెక్స్ట్ ఒక అరచక్క వరకు నిమ్మరసం పిండేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 లేదా 3 నిమిషాల వరకు టాస్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా చాలా సింపుల్గా బేబీకార్న్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మనము ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ ఫ్రైడ్ రైస్ కంటే ఇలాగా బేబీకార్న్ వేసి ఫ్రైడ్ రైస్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పక్కాగా ట్రై చేయండి, నన్ను నమ్మి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. మరి వేడి వేడిగా ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకొని తింటే అబ్బా సూపర్ అనాల్సిందే ఎవరైనా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. పెద్దగా స్పైసీగా కూడా ఉండదు ఈ బేబీకార్న్ ఫ్రైడ్ రైస్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.